హలో అండి, welcome to Maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా మంచి మంచి డిజైన్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఒక లుక్ వేసేయండి. లంగా బ్లౌజులు ఉన్నాయి చిన్నపిల్లలవి. బోట్ నెక్ డిజైన్తో ఒక బ్లౌజ్ అయితే ఉంది. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఇది ఒక శారీ తీసుకొని వచ్చి ఇద్దరు చెల్లెలు, ఇద్దరు అక్క చెల్లెళ్ళకి అనమాట. శారీ తోటి లంగా బ్లౌజ్ అనమాట. ఇది లెహంగా కుట్టేసాను దీన్ని. ఇద్దరికి సేమ్ సేమ్ లంగా బ్లౌజులు కూడా సేమ్ అట అనమాట. ఇదిగోండి, పికాక్ డిజైన్ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. గోల్డ్ కలర్ టిష్యూ క్లాత్ మీద అయితే వేసాను. కింద వచ్చేసి ప్రిల్స్ వచ్చేసాయి మొత్తం. అండ్ చేతులకి ఇంకా శారీలో క్లాత్ తోటి బార్డర్ తోటి బఫ్ పెట్టాను. సేమ్ అనమాట, టూ పీసెస్ రెండు అనమాట. ఇద్దరు అక్క చెల్లెళ్ళకి ఒక శారీ తోటి రెండు లంగా బ్లౌజులు అయ్యాయి. నెక్స్ట్ వచ్చి సింపుల్ కట్ వర్క్, జస్ట్ ఇంకేం లేదు, కట్ వర్క్ అంతే, సింపుల్ కట్ వర్క్ అనమాట. ఇంతకు ముందు కూడా మనం వేసాము ఈ డిజైన్, బట్ ఏంటంటే అప్పుడు జస్ట్ కట్ వర్కే వేసాను. ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఆల్ ఓవర్ బుటీస్ వేసి టూ లైన్స్ తోటి కట్ వర్క్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇంకా హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే టూ లైన్ కట్ వర్క్ చేసేసి ఇక బూటీస్ అయితే ఇచ్చాను. ఇలా బూటీస్కి చిన్న కుందన్ ఒక్కటి ఒక్కటే స్టోన్ కింద డ్రాప్ లాగా ఇచ్చాను. అండ్ హ్యాంగింగ్స్ ఇలా అన్నమాట. ఇది బ్లౌజ్ అయితే ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. దీని శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అయితే శారీ ఇలా వచ్చింది, శారీ ఇలా వచ్చింది. ఇక బార్డర్ కలర్ తోటి మనం వర్క్ అయితే చేయడం జరిగింది. చాలా బాగుంది. శారీలో క్లాత్ చాలా డెలికేట్గా ఉంది. ఫస్ట్ ఒకసారి శారీలో క్లాత్లో కూడా వేసాను, అది బాగా రాలేదు. సో అందుకని ఇంకా మళ్ళీ హాఫ్ పట్టు తీసుకొని హాఫ్ పట్టు మీద ఇలా వేసాను. ఎలా ఉంది ఇది? నెక్స్ట్ ఈరోజు మొత్తం పర్పుల్ మయం అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ పర్పులే వస్తుంది. నేను కట్టుకున్నది కూడా పర్పులే. ఇది పట్టు శారీ. ఈ కలర్ వచ్చేసి అసలు చాలా లైట్ కలరు. ఇంక ఇట్లాంటి కలర్స్ థ్రెడ్ దొరకాలన్నా కూడా బాగా కష్టంగా ఉంది. ఇంకా బార్డర్ వచ్చేసి పర్పుల్ వచ్చింది. ఇంకా ఈ కలర్ తోటి హాఫ్ పట్టు. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ మొత్తం బ్రొకెట్ వచ్చింది. సో దాని మీద అంత లుక్ రాదని చెప్పేసి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ మీద వేసాను వర్క్ అయితే. వర్క్ చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది. ఇదంతా మొత్తం జరీ. ఇది చూడండి ఒకసారి ఎంత షైనింగ్ ఇస్తుందో. ఇది మొత్తం జరీ అనమాట. ఈ కలర్ థ్రెడ్ దొరకలేదు నాకు, థ్రెడ్ దొరకలేదు కానీ జరీ ఉంది ఈ కలరు. మన త్రిబుల్ ఆర్ కంపెనీలో జరీ కలర్స్ ఉన్నాయి కదా, ఇక ఆ కలర్ నాకైతే ఈ కలర్ దొరికింది. అందుకని ఈ కలర్ తోటి బోట్ నెక్ మొత్తం not stitch, అసలు చాలా రిచ్ లుక్ ఉంది బోట్ నెక్లో. ఒకసారి చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇది హ్యాండ్కి బార్డర్ వచ్చేసి మళ్ళీ బంచ్. అసలు అసలు ఎంత బాగుందో మీరు రియల్గా ఇంకా బాగుంది. మనకేంటంటే వీడియోలో అంతగా అనిపించట్లేదు, ఎందుకంటే మన దగ్గర రింగ్ లైట్లు అలాంటివి లేవు, ఇంకా కొనాలి నిదానంగా. ఇదంతా మొత్తం జెరీ అనమాట. అసలు ఒక్కసారి చూడండి దగ్గర నుంచి కూడా ఎంత బాగుంది అసలు. రియల్ లుక్ అయితే ఇంకా అసలు అదిరిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ చేయాల్సింది వీడియో, బట్ ఏంటంటే ఇప్పుడే వస్తామన్నారు కస్టమర్స్, అందుకని ఈ టైంలో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది హ్యాంగింగ్స్. అయిందమ్మా ఇది. నెక్స్ట్ ఇంకొకటి కట్ వర్క్, మన ఎవర్ గ్రీన్ కట్ వర్క్. ఈ డిజైన్ అయితే చాలా మందికి నచ్చుతుంది అండ్ మనం చేసిన క్రియేటివిటీ కూడా నచ్చుతుంది. ఇంకొక డిజైన్లో తీసుకొచ్చి పీకాక్స్ దీంట్లో పెట్టాం కదా, ఇది కూడా బాగా నచ్చింది, అందుకని ఇలా వేయమని చెప్పారు. ఇదైతే నార్మల్గా ఓల్డ్ పట్టు శారీకి అనమాట హ్యాంగింగ్స్. ఇది పట్టు శారీ, దీంట్లో బ్లౌజ్ వచ్చేసి టైట్ అయిందంట, బ్లౌజ్ సెట్ అవ్వలేదని చెప్పేసి ఇంకా దీనికి బార్డర్ కలర్ తోటి చేశాను. ఇదిగోండి శారీ కలర్ అంతా ఇది పాచి గ్రీన్, నిండు డార్క్ పాచి గ్రీన్, బార్డర్ వచ్చేసి లైట్ చిలక పచ్చ కలరు, దానికి మ్యాచింగ్గా ఈ బ్లౌజ్ రెడీ చేశాను సింపుల్గా. అండ్ ఓల్డ్ శారీని కూడా న్యూ లుక్ అనమాట, ఓల్డ్ శారీకి న్యూ లుక్ ఇచ్చేలాగా డిజైన్ అయితే చేశాను. ఇది ఇవాళ డిజైన్స్ అయితే ఎలా ఉన్నాయి డిజైన్స్ కామెంట్ చేయండి. ఇలాంటి డిజైన్స్ కనుక మీరు వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన మెయిన్ పేజ్లోకి వెళ్ళండి, మన నంబర్ అయితే ఉంటుంది, ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. డిజైన్స్ వేసి ఎక్కడ కావాలంటే అక్కడికైతే పంపించగలుగుతాను. ఇదనమాట ఇవాళ వీడియో అయితే. Thank you for watching. Bye.